Hi friends, welcome back to Manasa creations. ఇవాళ మనం ఒక ఐటెం రెసిపీ చేసుకోబోతున్నాం. అదేంటంటే పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో అరిసెలు చేసేవాళ్ళు, పాకంతో మంచిగా అరిసెలు చేసేవాళ్ళు. ఇప్పుడు మన ఈ కాలంలో అయితే అలా చేయడం అందరికీ సాధ్యం కాదు ఫ్రెండ్స్. కాకపోతే చేస్తారు, ఇంత బాగా అయితే చేయలేరు. ఆ పర్ఫెక్ట్ కొలతలతో అరిసెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మనం చూసేద్దాం. ఈ అరిసెల్ని సారడికి, సంక్రాంతి పండగలకి, ఏదన్నా తీపి విశేషానికి కూడా ఈ అరిసెల్ని చేసుకుంటారు. ఇప్పుడు ఆ అరిసెలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం చూసేద్దాం రండి. ఫస్ట్ మనం బియ్యం తీసుకోవాలి. బియ్యం ఎన్ని కిలోలు తీసుకుంటే బెల్లం ఆ క్వాంటిటీని బట్టి తీసుకోవాలి. మేమైతే 4 కేజెస్ రైస్ తీసుకున్నాము, నానబెట్టాము. ఒక ఓవర్ నైట్ అంతా నానబెట్టాలి, ఒక డే అంతా నానబెట్టాలి, డే అండ్ నైట్ అంతా నానబెట్టేసేయాలి. 4 కిలోలు, 2 కిలో, 4 కిలోలు బియ్యం తీసుకున్నాము, 3 కిలోలు బెల్లం తీసుకున్నాము. బెల్లంలో కూడా చెక్క బెల్లం, ఉండ బెల్లం అనే రెండు ఉంటాయి ఫ్రెండ్స్. ఆ చెక్క బెల్లం అనేది అరిసెలకి జిగట అనేది రాదు, కాబట్టి మనం ఉండ బెల్లంనే ప్రిఫర్ చేయాలి. ఇప్పుడు మనం తీసుకున్న పిండిని మనం అరిసెలు చేసే ఒక గంట ముందుగా మిల్లులో మరపట్టించుకొని వచ్చి ఆ పిండిని మనం జల్లెడ పట్టాలి. ఎందుకంటే అందులో ఏమన్నా చిన్న చిన్న డస్ట్ పార్టికల్స్ are నూక అలాంటివి ఉంటాయి కాబట్టి అంతా నిదానంగా జల్లెడ పట్టేసి పక్కన పెట్టేసుకొని పిండి ఆరిపోకుండా దాని మీద ఒక క్లాత్ కానీ ఏమన్నా పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం అదే 3 కేజీ బెల్లాన్ని కూడా నలగొట్టేసి ఒక తెప్పాల్లో వేసుకొని అందులో 2 చెంబులు నీళ్ళు పోసుకోవాలి. పోసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే అందరం గ్యాస్ స్టవ్ మీద అలా చేసేస్తున్నాం. నేనైతే అలా చూపించలేదు, పక్కా పల్లెటూరు స్టైల్లో చూపిస్తున్నాను కాబట్టి కట్టెల పొయ్యి మీదే చేస్తున్నాం మేమైతే. మేము ఎప్పుడైనా ఇలాగే చేసుకుంటాం ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా అలాగే చేస్తున్నాము. అది పొయ్యి మీద పెట్టేసి మంట పెట్టేసుకొని మనం ఆ బెల్లాన్ని వాటర్ని బాగా కరగనివ్వాలి. ఎంత బాగా బెల్లం కరిగి జిగటొస్తే మనకి అరిసెలు అనేవి అంత టేస్టీగా ఉంటాయి. కాబట్టి ఆ పాకంలోనే మనం అరిసెలు ప్రిపేర్ చేసే విధానం అంతా ఉంటుంది. ఇప్పుడు మనం ఒక 25 మినిట్స్ తర్వాత చూస్తే ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని మనం ఆ బెల్లం సిరప్ని ఆ వాటర్లో వేసుకోవాలి. వేసుకొని మనం చేత్తో అలా కలపాలి. అదిగో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ వీడియోలో చూసినట్టు. అలా పట్టుకొని చూస్తే సాగుతుందా లేదా చూసి అదే పాకని ఉండలాగా మనం చేసి దాన్ని ప్లేట్కేసి అలా కొట్టగానే టంగు మన సౌండ్ వచ్చిందంటే మనకి అరిసెల పాకం రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు మనం పిండి తీసేసుకొని ఆ అరిసెల పాకంలో పోయాలి. చిన్నగా నిదానంగా కలుపుతూ ఉంటే మనం కొంచెం కొంచెంగా యాడ్ చేయాలి.
ఆ తిప్పే అది ఉంటుంది కదా, ఏంటిదంటే అది తెడ్డు, దాన్ని తెడ్డు అంటారు. ఆ తెడ్డుని ఎంత బాగా తిప్పగలిగితే మన అరిసెలు అనేవి అంత బాగా వస్తాయి. అందుకే ఈ కాలంలో అయితే ఆ తెడ్డులు తిప్పే వాళ్ళు ఎవరు లేరు. మన అమ్మమ్మల నానమ్మల కాలం నాటిలో అయితే అవన్నీ ఉన్నాయి కాబట్టి మా చిన్నమ్మమ్మ చేత నేను ఇవన్నీ చేపిస్తున్నాను ఇప్పుడు. కాబట్టి అవి ఎలా తిప్పుతున్నారనేది మనం బాగా గమనించాలి. చాలా బలం కావాలి దీనికి, చాలా స్ట్రాంగ్గా చేయాలి. ఇవి చేయడానికి 2-3 మెంబర్స్ కంపల్సరీ కావాలి అరిసెలు అనేది చేయడానికి. అలా బాగా కలుపుతూనే ఉండాలి కంటిన్యూస్గా. అంటే ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఆ పిండినంతా అందులో వేసి పిండంతా మిక్స్ అయ్యేలా కలుపుతానే ఉండాలి. చుట్టుపక్కలంతా కలుపుతా మొత్తాన్ని రౌండ్గా తిప్పేసుకుంటా మొత్తం పిండిని బాగా చాలా బాగా మిక్స్ చేయాలి. చాలా టైం ప్రాసెసింగ్ ఇదంతా, కాబట్టి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా కలపాలి. ఇప్పుడు ఏంటంటే అందరు గ్యాస్ స్టవ్ల మీద ఊరక గంటితో అలా కలబెట్టి చేస్తున్నారు. కానీ ఆ అరిసెల టేస్ట్ వేరు, ఈ అరిసెల టేస్ట్ వేరు. మనకి టేస్ట్ రావాలంటే ఇలానే చేయాలి ఖచ్చితంగా. ఇది చేయాలంటే చాలా స్ట్రాంగ్గా కావాలి. కాబట్టి వీళ్ళంటే మన అమ్మమ్మలు నానమ్మల కాలంలో వాళ్ళు తిన్న ఫుడ్డును బట్టి, వాళ్ళకి ఉన్న ఎనర్జీని బట్టి ఈ అరిసెలు చేయగలుగుతారు. మనకు ఈ రోజుల్లో అయితే అంత ఎనర్జీ లేదు ఎవరి దగ్గర. కాబట్టి మనం కూడా కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకోవడానికి కూడా ప్రయత్నించాలి. మనం డైలీ మన ఫుడ్లో ఏమన్నా కొంచెం హెల్తీగా ఉండే ఐటమ్స్ని ప్రిఫర్ చేయాలి. చూస్తే మనం చేత్తో పట్టుకొని చూసామంటే అది ఒక ఉండలాగా అయితే పిండి అప్పుడు దాకా మనం కలుపుతూనే ఉండాలి. మాకైతే హాఫ్ అన్ అవర్ పట్టింది ఈ పిండి అంతా కలపడానికి. ఇప్పుడు ఇదంతా మిక్స్ అయిపోయాక మనం అదే కట్టెల పొయ్యి మీద బాండీ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆ ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం చేసి పెట్టుకున్న ఆ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసేసుకొని ఒక పాలిథిన్ కవర్ మీద వేసుకొని అలా ప్రెస్ చేసేసి ఆయిల్లో డిప్ చేయాలి. స్లోగా, చాలా స్లోగా. ఇటు సైడ్ అయితే ఈ అరిసెల్ని తీసిన తర్వాత అదిగో ఆ చెక్క ఉంటుంది కదా, రంధ్రాల చెక్క, దాని మీద వేసేసి ప్రెస్ చేసేసి అందులో ఉన్న ఆయిల్ అంతా తీసేసి పక్కన పెట్టేసుకొని, ఆ పక్కన పెట్టేసిన దాన్ని ఇంతకుముందంతా గడ్డి పరకల మీద ఆరబెట్టేసి చల్లారిన తర్వాత స్టోర్ చేసేసుకునేవాళ్ళు. ఇప్పుడు అవన్నీ కొంచెం అవైలబుల్ తక్కువలో ఉన్నాయి కాబట్టి ఇలా చేసుకుంటున్నారు. అది బాగా వన్ సైడ్ కాలాక సెకండ్ సైడ్ కూడా తిప్పేసేయాలి. ఆ పీట, చెక్క పీట, అది ఐరన్ ఉంటుంది, అందులో చెక్క కూడా ఉంటుంది. ఇదైతే ఐరన్ది. ఆ ఆర్ఎస్ కాలిన తర్వాత తీసేసి ఆ పీట మీద పెట్టేసి ప్రెస్ చేయాలి. కాలాక ఆయిల్ అంతా వడిచేసాక దాన్ని ఇప్పుడు మనం ఆ పీట మీద పెట్టుకోవాలి. ఆ అరసిని పెట్టేసి ఆ ఐరన్ అంతా ప్రెస్ చేయాలి. అదో అలా ప్రెస్ చేసేసారంటే అందులో ఇప్పుడు మనం తీయంగానే కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ కూడా బయటకు వచ్చేసేస్తుంది. ఇప్పుడు మనం తీసేసి ఒక గిన్నెలో ఆరబెట్టుకోవాలి నీట్గా గాలికి, లేదంటే వాటికి బూజు బట్టి అలా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనం కొంచెం సేపు వాటిని ఆరనివ్వాలి బాగా. అలాగే మొత్తాన్ని కూడా ఆయిల్లో వేసేసుకొని తీసేసి అందులో ప్రెస్ చేసేసి పక్కన పెట్టేసుకొని గాలికి ఆరనివ్వాలి. ఎలా అంటే ఈ బాల్స్ ఒకటి చేసుకో, ఇప్పుడు ఆయిల్ డిప్ చేసుకుంటూ ఉండాలి. ఆయిల్ని చేతికి బాల్స్కి పూసేసుకుంటా దానిపైన పాలిథిన్ కవర్ మీద ఒక బాల్ పెట్టేసి మళ్ళీ ఆయిల్ని తీసేసుకొని, నెయ్యి అయినా వాడుకోవచ్చు, ఆయిల్ తీసేసుకొని చేత్తో 4 వేళ్ళు ప్రెస్ అయ్యేలాగా ఆ బాల్ని ప్రెస్ చేసేసి రౌండ్గా చిన్నగా తీసేసి ఆయిల్లో డిప్ చేయాలి. మేమైతే కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి చాలా ఎక్కువ మంట వచ్చేస్తుంది, తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా చూసి తీసేసుకోవాలి. వన్ బై వన్ ఇలా మొత్తం వేసేసుకోవాలి. తీసి ఇలా దగ్గరగా చూపిస్తున్నాను నేను. ఐరన్ దాని మీద పెట్టేసుకొని కింద ఒక ప్లేట్ పెట్టుకోవాలి మనం, ఎందుకంటే ఆ ప్రెస్ చేసిన ఆయిల్ అంతా ప్లేట్లో పడితే మనం తీసి మళ్ళీ ఆ బాండీలో వేసుకోవచ్చు ఆయిల్ని. అలా గట్టిగా ప్రెస్ చేసేసుకొని తీసేసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఆరిపోయిన తర్వాత మనం వాటిని స్టోర్ చేసుకోవచ్చు. ఒక 2-3 మంత్స్ are 5 months అన్నా ఎక్కడికి పోకుండా చాలా జాగ్రత్తగా ఉంటే ఆరిన తర్వాత మనం స్టోర్ చేసుకుంటే. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you friends.